Hi hi hi
hi. మా పెద్ద అమ్మాయి
ఎర్రవల్లి చివరస్తా
తనుశ్రీ. ఎర్రవల్లి చౌరస్తాలో ఉన్నాం.
గద్వాల జమలమ్మ పోతున్నాం మేము. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీతో కలిసి వస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా ఎట్లుందో? ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం తెలుసా? ఇది గద్వాల జములమ్మ జములమ్మ అమ్మవారి దగ్గరికి వచ్చినాం అనమాట. ఆటోలో మా చెల్లి వాళ్ళు ఫ్యామిలీ వెళ్తుంటే మమ్మల్ని కూడా రాని ఇన్వైట్ చేస్తే వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చాము. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకోలే ఇంటి దగ్గర ఇంటి దగ్గర వీడియో తీసుకో.
అక్కడికి వెళ్ళాక ప్రతిదీ అప్డేట్ ఇస్తాం. అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఇప్పుడు వచ్చాం ప్రజెంట్.
మొత్తం కోటలు
శుక్రవారం మంగళవారం వచ్చేసి ఇక్కడ రద్దీగా ఉంటుందంట, తొక్కిసలాటలాగా. ఇప్పుడు ఎవరు లేరని పిల్లలు ఉండే పని కదా అని ఇట్లా వచ్చాం.
రెండు డెగిసలా
నేను, మా హస్బెండ్, మా మమ్మీ. డ్రెస్ అంతా
బాగుంది లొకేషన్ ఇది. ఎవరైనా ఉంటే రండి.
ఇక్కడ ప్రజెంట్ మా హస్బెండ్ ఎప్పుడు రాలే కదా పెళ్ళైనాక, బాగుంది అంటున్నాడు.
గద్వాల్ సంస్థానం, గద్వాల సంస్థానం. అరుంధతి సినిమా తీసిన
కాదంట,
ఇక్కడ ఇక్కడే అంట, కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఇక్కడ కాదంట. మాకేం కోట ఉంది ఆడ కూడా కోట ఉందా?
భలే ఉంది ఆడైతే కానీ వరకుంటే వరకట్టు ఉంటుంది.
ఈ ఎండకి కనిపిస్తలేదు సరిగ్గా, ఏమో తర్వాత చూసుకుందాం.
మేము ఉన్న సైడ్ కోట ఉంది, మళ్ళీ అది వేరే అన్నా.
లే ఇక్కడ గద్వాల కోట ఇక్కడనే ఆమె పుట్టినది గద్వాల, హైదరాబాద్ కోట అంటారు అది.
ఎండ వస్తుంది. అక్కడ నీడకి తీసుకుందాంలే కొన్ని. మొత్తం ఇక్కడ నుంచి పోవడానికి ఇక్కడ నుంచి పోవడానికి ఉంది మొత్తం ఏరు ఇది. ఇక్కడ టెంకాయ తీసుకున్నాము. ఇక్కడ టెండర్ అంట ఫ్రెండ్స్, హండ్రెడ్ అంట ఎంత తీసుకుంటే పర్లేదులే అని మా బేబీని దీవించమంటే దీవించిందామా, తీసుకున్నాం. ఒక నిమిషం ఒకటి చూపిస్తాను మీకు. ఇక్కడ ఇది కాదు, ఒకటి చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా మేఘాలు ఎంత బాగున్నాయి కదా. సినిమాలో చూస్తాం చూడు మనం, అంటే ఏదన్నా నాకు ఇట్లా బలిష్టం అనమాట. ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా, ప్రశాంతంగా ఉంది అమ్మవారి. అమ్మ నీళ్ళు చల్లుతున్నాడు ఆయన, నీళ్ళు చల్లినాడు. ఇక్కడ ఒక అవ్వ కూర్చొని ఉంది. సరే నవ్వు బంగారు, ఏడ్సొద్దు నాన్న బంగారు, నేను నీకు అమ్మనే కదా, ఏడ్సకు. ఇదా ఇదా మన అమ్మతో ఖర్చు పెడుతుంది. మా పాపని ఎత్తుకొని పిల్ల కింద పడిందంట ఫ్రెండ్స్. మా చెల్లెలు కొట్టిందంట చిన్న పిల్లకి, ఏమన్నా అయితే ఎవరు ఎత్తుకోమన్నారు అని. ఇంక దానికి ఏడుస్తుంది. నా బంగారు తల్లి కదా, కన్నులు తుడుచుకో.
ఈ పిల్లలు అలాగే మా ఆయన వాళ్ళ అక్క పిల్లలు, అన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళలో చూసుకుంటుంటే పిల్లలు. నాకు పిల్లలు అంటే బాగా ఇష్టం కదా. మా పిల్లలు ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా అందరి పిల్లల్ని చూసుకుంటాం అనమాట. మాకుంది అట్లా మంచిగా. ఇలా ఏడ్సకు బంగారు. వెళ్తున్నారు. ఇట్లా ఉంటుంది గుడి అంతా. ఇక్కడ రూమ్లు తీసుకునే సదుపాయాలు ఉన్నాయి, భోజనాలు. ఇప్పుడు తక్కువ ఉండడం మేలైంది. చిన్నపిల్లలతో వస్తారు కదా ఫ్రెండ్స్, ఎందుకు పని కట్టుకొని అదే రోజు వస్తేనే అమ్మవారు ఉంటుంది అనుకోవడం అవివేకం. ఎప్పుడైనా మనం మంచి వాళ్ళమైతే, మంచి మనసు ఉండి భక్తి ఉంటే ఎప్పుడైనా అమ్మవార్లు ఉంటారు. అందుకే ఇప్పుడు కూడా రావచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇట్లనే రండి. వారం రోజే వచ్చి ఆ తొక్కిసలాటలో ఇరుక్కుపోవద్దు. గురించి ఆలోచించండి, చిన్నపిల్లలు ఉంటారు కదా. ఇట్లా వారం రోజు కాకుండా మిగతా రోజులు వచ్చేసి ఇట్లా దర్శనం చేసుకోండి, బాగుంది.
చెప్పులు
ఇంకా పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఏం పర్వాలేదు, వారం రోజు రావచ్చు.
ప్రియా
ఎందుకంటే
చెప్పులు వేసుకుని పోకపోయాను ముందర పోతున్నావు.
ఇక్కడ అమ్మవారు కుండ ఉంది. నేను నా చిన్న కూతురు సహస్ర వస్తున్నాం. ఫ్రెండ్స్ చూసారా, దొంగలు ఉన్నారు జాగ్రత్త అనేసారు. మనం అన్నీ చూసుకోవాలి ఎక్కడికి వెళ్ళినా, ఇక్కడనే కాదు.
కాదా ఇది టికెట్ అంటున్నా
ఇంత చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే జాగ్రత్త ఉండాలి. ఎంతంట
ముప్పై రూపాయలంట.
పెట్టి పాపని ఎత్తుకో.
అమ్మకు కూడా.
ఫస్ట్ మీరు అడిగి పెట్టినాక అందరు వస్తున్నారు మళ్ళీ.
ఆ తల్లిని
నువ్వారా?
శుభమస్తు. చండీ అమ్మదేవతాయ నమః. తీసుకున్నాము. మంగళాని భవంతు. శుభమస్తు.
ఎలాగ
శుభమస్తు.
ప్రియా ఉమా నాకు కొట్టే, ఉమా నాకు పెట్టి కొట్టు,
పెట్టకూడదు రాని.
పాపకు కూడా పెట్టు. అమ్మ నువ్వే వేసుకో, అమ్మ వేసుకో. తీసుకున్నా ఉంది నాన్న, పాప బొట్టు పెట్టించుకో. కాళ్ళకి పసుపు పూస్తుంది అమ్మ. మా చుట్టంతా లేసిపోయింది ఫ్రెండ్స్ జర్నీ చేసినందుకు. ఎవరికైనా ఇట్లా ఉంటాయి కదా. ఇక్కడ కూడా అమ్మవార్లు ఉన్నారనమాట, అందుకే ఇస్తుంది. నాన్న నవ్వే. ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకించి కుంకుమార్చన వేయడం ఖాళీ ఖాళీ కదా, నవగ్రహాలు పెట్టి చేయిస్తున్నారు అనమాట.
నవగ్రహాలు చూడు, నవగ్రహాలు భూమిలో తీసుకొచ్చి నవ భూమిలో కాళికమ్మ
కొంచెం మబ్బు లాగా కూడా వస్తుంది, బ్లర్.
ఫోటో తీస్తారా?
జరిగింది సైడ్. అటెక్కడికి? ఏమండి ఏమండి అటెక్కడికి? అమ్మని మొక్కుంటే ప్రసాదం ఇచ్చిందంట. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పనా, ఇప్పుడు కొత్త కొత్త యాప్లు వచ్చినది ఏంటంటే ఐశ్వర్య ఫేస్ పెట్టుకోవడం, ఐశ్వర్య కండ్లు పెట్టుకోవడం, హీరోయిన్ల ఫోటోలు పెట్టుకోవడం, వేరే వాళ్ళ నడుము, వేరే వాళ్ళ చర్మం, వేరే వాళ్ళ శరీరానికి ఫేస్ పెట్టి యాడ్ చేయడం. అట్లాంటి దాంట్లోకి అందరూ ఎక్కువ ఎక్కువ వ్యూస్ వచ్చి వావ్ ఎంత అందంగా ఉంది, మీ వైఫ్ బాగుంది, మీ హస్బెండ్ బాగున్నాడు అని పెడుతున్నారు. అట్లా నేను ట్రై చేసి చూద్దామన్నా, నేను ఒరిజినల్గా బాగున్నా అంటే దాంట్లో నాకు సెట్ అవ్వట్లేదు, ఫేస్ బాగకుండా వేరే వేరే ఫేస్లు వస్తున్నాయి. నెక్స్ట్ పెట్టుకుందామంటే మా మమ్మీ నన్ను ఎట్ట చూస్తుందంటే, నేను అమ్మవారిలా ఉండాలనేది మా అమ్మ కోరిక కదా, అట్లా పెంచింది. ఇట్లా ఫేక్ పెట్టుకుంటే కూడా మా అమ్మ నన్ను ఒక అసురుణ్ణి, రావణాసురుణ్ణి, కంసుడిని చూసినట్టు చూస్తుంది. ఇంక అందుకే అవి పెట్టుకోవట్లేదు. లేకపోతే నేను కూడా ట్రై చేసి చూద్దాం అనుకున్నా, కానీ వద్దనిపించింది. నేను ఎట్లున్నానో అట్లనే రియల్గా పెడుతున్నామే, నాకు కూడా నా బాడీ కాదు కదా, ఫేక్ పెట్టడం ఎందుకు అనిపించింది, ఎడిట్ చేయడం. అందుకే నిజమైనవే పెడుతున్నాయి. ఇప్పుడు కొత్త కొత్త యాప్లు వచ్చినాయి కదా, డ్రెస్సులు వేరే, బాడీ వేరే, అవి వద్దనిపించింది నాకు, ఒరిజినలే పెట్టుకోవాలనిపించింది.
అద్దాడు చూడు.
ఏమనుకోకండి.
కింద ఉన్నాయి పెట్టేసి చేస్తే తీసుకోవాలా?
ప్రసాదం పంచుతున్నాడు.
గుగ్గులీలే.
ఇక్కడ కూర్చున్నారు ఇప్పుడు. మా చెల్లిని చూసినారా? ఇప్పుడు అమ్మవారిలానే ఉంది. ఇది జరగండి, ఉమ్మని తీద్దాం. అగో అమ్మవారిలాగానే తయారై కూర్చుంది, జములమ్మలాగా.
హాయ్ ఫ్రెండ్స్, ప్రసాదం తిందురండి. మా నా మమ్మల్ని, మా అక్కని అందరినీ ఆశీర్వదించండి.
మా అమ్మ కూడా, మా అందరికి అమ్మ.
పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాం, సంవత్సరం పిల్లలప్పుడు. మళ్ళీ పెళ్ళిళ్ళై నా ఇద్దరు అల్లుళ్ళతో, బిడ్డలతో, మనవన్లు మనవరాళ్ళతో వచ్చిన. సంతోషం జములమ్మ తల్లి ఇంటికి రప్పించినందుకు.
అమ్మయ్య, పర్వాలేదులే, కుటుంబం కలసాలంటే ఎవరు ఆపలేరు. గ్రహాలు కొన్ని మనల్ని బాధలు పెడుతుంటాయి.
కింద పడిందండి, ఏ కింద పడని.
అమ్మా నువ్వు నిజం చెప్పమ్మా, నేను ఫేక్ ఇప్పుడు యాప్లు వచ్చినాయి అనమాట. అంటే ఐశ్వర్య ముఖం పెట్టుకోవడం, ఐశ్వర్య హీరోయిన్ల ఫోటోలు పెట్టుకోవడం, కండ్లు హీరోయిన్ల కండ్లు పెట్టుకోవడం, లేకపోతే వేరే వాళ్ళ బాడీకి మన ఫేస్ పెట్టుకోవడం, అట్లా నీకు నచ్చుతుందా? ఇష్టం?
అట్లా ఏం కాదు ఫ్రెండ్స్, నాకు చాలా కష్టాలు పడినా నేను. దుర్గమ్మ తల్లిని మొక్కుంటే ఆ తల్లి ఇచ్చిన వరం నాకు ఈయన. ఎవరికి రాదు ఇలాంటి రూపం, ఇలాంటి బుద్ధులు, ఇలాంటి గుణాలు ఎవరికి రావు. నా బిడ్డకు మాత్రమే వచ్చినాయి.
నచ్చదు మా మమ్మీకి నేను అట్లా చేస్తే. మేము ఎవరమైనా చేయొచ్చు అట్లా ఫేక్గా, నువ్వు ఉండొచ్చు అమ్మవారిలా ఉండాలనుకున్నానని తిడుతుంది, ఇష్టపడదనమాట. ఒక చెడ్డ వాళ్ళని చూసినట్టు చూస్తుంది మా మమ్మీ అట్లా ఫేక్ ఫోటోలు వీడియోలు ఎడిట్ చేస్తే.
వాననా జాయ్ తల్లి, జాయ్ తల్లి.
అందుకే ఒరిజినలే పెడుతుంటా నేను, ఒరిజినల్ స్కిన్ ఒరిజినల్ ఫేసే, నకిలీ ఉండదు.
ఆ అమ్మవారి వల్ల వచ్చింది నా కూతురు కాబట్టి మా అల్లుడు కూడా అమ్మవారు వచ్చి దుర్గమ్మ భక్తుండే మళ్ళీ మా ఇంటికి అల్లునిగా పంపించింది. అట్లా రావడం ఆషామాష కాదు, అందరికీ దొరకదు. మాకు వచ్చిన వరం మా అల్లుని వల్ల, మా బిడ్డ వల్ల మా ఇంటికి వచ్చిన వరం అది.
ఒరిజినల్గా ఉండడమే ఇష్టం. చెమటలు పట్టి కారిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్, చెమట కారిపోతుంది. అంటే ఇక్కడ మోడ మూసుకున్నా కూడా ఎండ ఉంది, ఉడక కారిపోతుంది.
తల్లి ఆపట్టు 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 తల్లి, ఆపట్టు ఆపట్టు తల్లి, ఆపట్టు ఆపట్టు.
టెంకాయ మనం ఏడ కొట్టేది నిన్నే పెట్టినాం.
నువ్వేనా? తల్లి ఆపట్టు ఆపట్టు ఆపట్టు.
ఏడగొట్టిన టెంకాయలు
ఏమో వినే అక్కడ ఎండ కొట్టుకొచ్చాడు.
గుడి ముందరనే.
రిషి పట్టు, రిషి తాగినావా?
పెడదామా ప్రసాదం బాగా పెట్టించుకున్నాం కదండి పంచదాము.
అమ్మ అమ్మ దుర్గమ్మ పాదాలు.
పసుపు పూసింది మా అమ్మ. నువ్వు తిను, నాకే తినిపిస్తున్నావు.
సంచిలో నీళ్ళండి.
దరుగు పాపని తీస్తున్నా అండి.
సంచాలమ్మ
నే కొన్ని నీళ్ళు.
ఐషు నన్ను డా.
మిమ్మల్ని కొంచెం నేను
అమ్మ టాబ్లెట్లు వేసుకోమంటారు, వేసుకున్నాను నేను.
ఐస్ తల్లి, మమ్మ పట్టు మమ్మ.
మా మా ఇక్కడ మొత్తం వచ్చింది కొబ్బరి.
బాగుంది.
నాకు ఇట్లా ఎలక్ట్రిక్ తీసుకోవడం ఇష్టం, ఎందుకంటే నా ఒరిజినల్ ఫేస్ ఇంకా బాగా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నన్ను అనే వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ కోసం వాళ్ళు అంటారు కదా, నా దగ్గర అనరు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఏమాత్రం నా పక్కన ఫోటో అంటే హైటు అంత ఏముంటారో నా పక్కన వీడియో ఫోటో తీసుకుందామంటే మళ్ళీ దొరకరు, పారిపోతారు, వీడియోకి పారిపోతారు. తేరగా అయితే అనేస్తారు వాళ్ళ ఇంటి ఆడపిల్లని కాదని. జగన్మాత. ఉండు ఒక నిమిషం, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మీకు ఒకటి చూపిద్దునా, ఒక్కొక్క అమ్మవారిని చూపిస్తా. అమ్మవారు రూపాలు బాగా చూడండి ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి, మొక్కోండి మంచి ఉద్దేశంతో. ఇక్కడ ఒక అమ్మవారు.
అయిపోయింది, లోపలికి అయిపోయింది, గర్భంలోకి పోయింది. ఇక్కడ ఊరికి చూడనీక లోపలే పంపిస్తారంట.
ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడ ఒక అమ్మవారు. ఫ్రెండ్స్, నేను చూడ్డానికి అమ్మవారిలా ఉన్నానని ఇక్కడ పో అని చెప్తే వచ్చేసాను. పాపను ఊరు అమ్మవారు ఇలా ఉన్నారు కూరగాయలతో. ఏమండి ఇక్కడ
సకేలమ్మా ఇటైతే పెట్టాడు.
నా భర్త
వెళ్ళి వస్తున్నాం, ట్రైన్ ఎక్కి, బస్ ఎక్కి, ఆటో ఎక్కి.
అమ్మా ఫోటో చేయదు.
లోపలికి దర్శనం లేదు అని ఎవరిని పంపించట్లేదు. నేను చూడ్డానికి అమ్మవారిలా ఉన్నానని అక్కడ ఒక అతను, నువ్వే అమ్మవారిలా ఉన్నావు, మీ ఆ భార్యని తీసుకొని లోపలికి వెళ్ళులే, నేను చెప్తున్నాను కదా ఏం కాదని చెప్తే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసినాం. అమ్మవారిలా ఉండడం అంటే వైట్ ఉండడం, శారీ కట్టడము కాదు. ఆమెలా పొడవు ఉండాలి, గుణాలు ఉండాలి. ఒక ఒక నిమిషము ఒక వీడియోలో నేను చూశాను, ఒక అక్కకి ఎవరో పెట్టారు, ఆమెని క్రియేట్ చేసుకుని పెట్టించుకుందో ఏం పెట్టుకుందో తెలియదు. చాలామంది ఇలాగే చేస్తున్నారు. విజయవాడ దుర్గమ్మలా ఉన్నావు నువ్వు అని పెట్టినారు. ఆమె చూస్తే వాళ్ళ భర్త ముందు పొట్టిగా ఉంది. అమ్మవారు దుర్గమ్మ పొట్టిగా ఉంటుందా? అసలు ఆ గుణాలు ఉన్నాయా? అసలు జగన్మాతతో పోల్చుకోవడం అంటే ఇంతకాలం హీరోయిన్లతో వాళ్ళతో పోల్చుకోవడం వేరు. జగన్మాతతో అమ్మవార్లే పోల్చుకోరు మిగతా వాళ్ళు. నన్ను పోలుస్తున్నారు అంటే అది గుణాలు కూడా ఉండాలి, అలా కనపడాలి వెంటనే. మేకప్లు వేసి అమ్మవారిలో కనిపించడము, తెలుపు ఉండి అమ్మవారితో పోల్చుకుంటున్నారు, అది పాపం కాదు మూట కట్టుకోవడం. కలియుగం అంతానికే ఇది. అలా చెప్దామంటే ఏం తెలుసుకుంటారు మానవులు? ఇక్కడికి వచ్చాము, నాకు చెప్పాలనిపించింది చెప్పాను. దుర్గమ్మలా ఉండడం అంటే రెడీ అవ్వడం, మేకప్ అవ్వడం కాదు. జగన్మాత పొడుగు ఉంటుంది, పొట్టిగా ఉండదు. అది కూడా తెలుసుకోవాలి. అష్ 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 దా అషు దా అషు నన్ను నేను అన్న దాంట్లో ఏమైనా తప్పుంటే మీరే చెప్పండి ఫ్రెండ్స్. మనం మిర్రర్ ముందు నిలబడి జగన్మాతలా పోల్చుకుంటున్నాం. మనకు ఆమె గుణాలు ఉన్నాయా? ఆమెలా అందం ఉందా? ఆమె అంత పొడవు ఉన్నామా? ఒక నిమిషం ఆమెలా మనం అన్నీ పాటిస్తున్నామా? ఆమెతో పోల్చుకోవచ్చా? ఒకసారి థింక్ చేస్తే అర్థమవుతుంది. అందుకే అన్నాను పాపం అనమాట ఇది. కలియుగం తొందర అంతమవుతుంది. ఇంకొకటి, జగన్మాతతో పోల్చుకోవడమే కాదు, పోటీ కూడా పడకూడదు. ఆడ మా చెల్లెలు వాళ్ళ భర్త చెప్పులు వేపిస్తున్నాడు మా ఆ పిల్లకి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాది ఒరిజినల్ స్కిన్నే. అంటే మీకు కాదు, నన్ను అనే వాళ్ళకి చూసుకోండి. ఊరికే అనొద్దండి. అనేటప్పుడు నా పక్కన వీడియో ఫోటో తీసుకోమంటే పారిపోతారు మళ్ళీ.
సింగిల్గా తీసుకుంటారు, బాగా అనిపిస్తారు. నాతో దిగాల కదా.
లోపలికంటే వదిలే చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు. ఏ అరసకూడదు అట్లయినా పడతట్ట.
చెప్పులు వేసుకొచ్చినాడు.
ఐసు తల్లి బొట్టు పెట్టుకుంటా తల్లి పోనీ నవ్వు కదా నువ్వు అటే అమ్మవారు నా ఇంటికి మాట్లాడలేను.
పూలు పడింది కొట్ట వేళ బట్టలన్నా ముఖ్యం.
నీ బిడ్డ బెటర్
వాడిని కూడా ఇద్దరు ఎక్కించుకుంటున్నారు.
అటు చెప్పకూడదు లోపల పెట్టుకుని.
ఇస్తలేరా? ఈడ ఏం కొనుక్కుంటావు తీసుకొని చూడేవమ్మా.
పది రూపాయలు
మా మేడం కూర్చో.
హాయ్ అడగ చూద్దాం.
వాళ్ళ అగ్గిపెట్టెలు అడుగుతామని.
కావాలని తీసేస్తుంది. దగ్గర ఇది.
పెట్టు. చెప్పులు అన్ని ఇడిచిపెట్టింది చూడు ఆమె, పిలుచు చెప్పు.
ఎవరు ఎవరు చెప్పులు ఇచ్చి పెట్టినావు, తీసుకుందిరా. సరేమా. ఎక్కడో ఇక్కడ ఇస్తాలంట చెప్పులు, రండి. ఇక్కడ అవ్వ అందరూ నన్ను చూస్తున్నారు. ఇక్కడ ఒడి బియ్యం పోయించుకుంటున్నారు. సరేమా.
ఎవరు అడగ ఇక్కడ
ఇక్కడ ఏం పేరుంది? ఈమె పేరు ముక్కిడమ్మ అమ్మవారు దేవాలయం. జమలమ్మ బిడ్డనా? టెంకాయ కొట్టిస్తున్నాము, రెండు టెంకాయ. అంటే కొంగుకి ఆల్రెడీ ఉంది నిమ్మకాయ.
దచ్చని దాచండి అంటామా?
అవే మా ఆయన ఇస్తాడులేండి. నిమ్మకాయ కూడానా? అది కూడా అంట. ఎంత బాగుందో అమ్మవారు ఉండే చోట. ఇక్కడ అందరు చాలా మంది లేడీస్ ఉన్నారు, పూజలు అవి చేసుకుంటారు. వస్తున్నామా?
పూజ ಮಾಡಕತ್ತಾರ లేదరా, నేను ಹೇಳ್ತೀನಿ ಹೋಗ್ ನೀನ್ ಬೇಕಾರ.
ఆ చూపించిన ఇందాకనే ఒడి బియ్యం పోసుకుంటున్నారని. జోడి జంట.
ఎలాగా ఉంది
వాళ్ళందరూ నన్నే చూస్తున్నారు, బాగా పలకరిస్తున్నారని తీస్తున్నా.
తెలుగు అమ్మా అమ్మా చెప్పేది నువ్వు, వాళ్ళ లాంగ్వేజ్ ఎట్లనో ఉంది, తెలుగు కాదనుకుంటా.
మేకలు అల్లనే మేకలు. వాళ్ళే కర్ణాటకలు.
ఏమో ఏ మాటకొల్లో తెలీదు.
ఇదల్లా ఎల్లమ్మలుగా
అమ్మో రక్తం.
కోతులు బలి చెట్టు,
ఓహో ఈ ఈ ప్లేస్ అంట.
కోతులన్నీ బలి పిల్లేస్తుంది ఇంకా.
మా హస్బెండ్. ఏమండి నవ్వండి, ఏమండి ఇట్లా రండి, ఇట్లా రండి, కొంచెం బాగా వస్తుంది. ఇప్పుడు నవ్వండి అమ్మా. ఇప్పుడు మా అందరు ఫేస్లు పడుతున్నాయి బాగా చూడండి. మమ్మల్ని మా అమ్మవారు దీవిస్తుంది బాగా.
ఫోటో తీయట్లా ఉండు ఏదో కల్లా పడుతుంది. కాదు
కదులుతుంది నా చెయ్యి.
ఇలాంటి ఈడ ఇచ్చి పెడితే నడుచుకుంటూ పోతుంది అంటే సంతోషంగా.
ఇప్పుడు ఇట్లా లోపలికి వెళ్తున్నాం. ఇది ఇంకొక ప్లేస్.
అట్టంటానే పిలుచుకోవచ్చు.
ఈడ ఇచ్చి పెడితే ఇట్లా నడుచుకుంటూ పోతుంది నీ బిడ్డ సంతోషంగా వాటి వరకు నడుస్తుంది. ఇప్పుడు పోయి ఉమ్మెత్తకుంటుంది.
ఫ్రెండ్స్ ఇది శుక్రవారం మంగళవారాలు అయితే తొక్కిసలాటలాగా ఉంటుందంట ఇక్కడ. ఇప్పుడు మేము వచ్చినాం అన్నట్టు, చిన్నపిల్ల ఉంది మాకు అని చెప్పేసి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పోటీ వద్దు మనకి, వారం రోజులే రావాలని. మన పిల్లల సేఫ్టీ కోసం ఇట్లా వచ్చినప్పుడు కూడా అమ్మవారు ఉంటుంది, మనం నమ్మాలి అంతే అమ్మవారు ఉందని.
ఇందో కెమెరాలు ఎట్లా పెట్టినారు చూడు ప్రియా, కెమెరాలు చూడు ఎట్లా పెట్టినారు. ఇందో పైన కెమెరా, ఇద్దరు కెమెరా.
అప్పుడు వస్తూనే ఉంటారు అనుకోవడం అవివేకం. ఇప్పుడైనా ఉంటుంది అమ్మవారు, నమ్మాలి. మన పిల్లల కోసం చూసుకోండి,
ఇక్కడ టికెట్లు ఇదల్లా టికెట్లు ఇచ్చి తీసుకోవాలా.
అదే ఇంకా అది పెట్టినారని అంటున్నా.
ఎందుకంటే మనకు చిన్న పిల్లలు ఉంటారు, ప్రాణం పెట్టి కానీ ఉంటాం.
గవర్నమెంట్ కిందకి అయినట్టుంది.
మనకి అందరు తల్లులతో పోటీ వద్దు, ప్రేమతో కన్న తల్లులకి చెప్తున్నాను, మన పిల్లల కోసం.
గవర్నమెంట్ కలిసింది.
వారం రోజే రావాలని ఏం లేదు, ఇప్పుడు వచ్చినా కూడా అమ్మవారు ఉంటుంది, నమ్మాలి.
వాళ్ళ నాయన దగ్గర ఇద్దరా? అదామ కొడుకు వాళ్ళ భర్త, వాళ్ళ భర్త ఏమన్నారు స్వామి?
అమ్మవారి భర్తనైనా
పరశురాముడు.
కొడుకు
కొడుకా? ఓకే
ఎల్లమ్మ తల్లి కొడుకు పరశురాముడు.
ఎల్లమ్మ
కొడుకు అంట, సారీ మిస్టేక్ అయింది, క్షమించు. రమ్మ బొట్లలోకి వచ్చిన కదా రామి వారి సన్నిధి. నాన్ననా ఎవరు తల్లి? చూసారా ఇంత పెద్ద బొట్లు పెట్టుకుంటే నాది ఇదే ఫేస్. ఇంకా చిన్న బొట్లు పెట్టుకుని చిన్న పిల్లలు నటించాల్సిన అవసరం నాకు లేదు. నా హైట్ని బట్టి ఏజ్ డిసైడ్ చేస్తుంటారు, అది దేవుళ్ళకే వదిలేస్తా అట్లాంటి వాళ్ళని. వీడు అప్పటి నుంచి నన్ను చూస్తూనే ఉన్నాడు. ఉండరా నాకు తమ్ముళ్ళలాగా లేదు, దిగు ఫోటో, ఎందుకో చూస్తున్నావు దూరం నుంచి అప్పటి నుంచి, దిగు నా పక్కన. మా అమ్మ కొడుకు, సొంత పిల్లోడు, తమ్ముడు. ఇప్పుడు సంతోషమా నా పక్కన వీడియో? అప్పటి నుంచి చూస్తున్నాడు ఫ్రెండ్స్, వచ్చినప్పటి నుంచి పాపం దూరం దూరం ఉంటే, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు క్యాస్ట్ తక్కువ అని అంటారని, వాళ్ళని బ్లాక్ ఉన్నారని దూరం ఉంటారు, వీళ్ళ ఫీలింగ్స్ పాపం వేలేస్తుంటారు. అందుకే నేను ఇట్లాంటి వాళ్ళని దగ్గరికి లాక్కొని మరీ పలకరిస్తుంటా, కొన్ని వీడియోలు రావంతే. వాని ఇష్టం తీరిపోయింది ఇప్పుడు.
వేసింటారు కదా వాళ్ళు.
అప్పటి నుంచి చూస్తున్నాడు మరి, చూడు సిగ్గుతో పారిపోతున్నాడు.
ఫుల్లుది
ఇంక రండి.
కాదు.
అండ్ నీళ్ళు సప్లై అనమాట. అంటే ఇక్కడ రూమ్స్ అవి ఉన్నాయి కదా, అక్కడ వెళ్ళి ఎయిర్ కూడా చూడాలనుకుంటే చూడొచ్చు. ఇక్కడ మా చెల్లి వాళ్ళు కూర్చున్నారు హ్యాపీగా, మా పాప ఆడుకుంటుంది. వీళ్ళు గడస్తంభం చుట్టూ తిరుగుతున్నారు, గడస్తంభం తిరగమంటున్నారు.
అమ్మ ఈడ ఉంది చూడు అమ్మ కొంచెం పాపం చూసుకుంటా.
పెద్ద బొట్లు అమ్మవారి భక్తితో పెట్టుకున్నారు.
చెప్పులు
ఏం కాదు పాపం.
జాగ్రత్తమ్మా. పరశురాముడు తల నరికిన చోట అని మా మమ్మీ అంటుంది, మరి ఏమో ఇంతవరకు నిజమో నాకు తెలియదు.
భయపడకుండా మొక్కుంటుంది మరి రెండు చేతులు పెట్టి తల్లోయ్.
మా బిడ్డ ఎవరనుకున్నా మరి, తను కూడా అమ్మవారి దుర్గమ్మే నవ్వుతుంది.
అబ్బో తల్లోయ్ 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 ఆనందం ఆనందం తల్లోయ్ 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 అయ్ తల్లోయ్ పైలేక వచ్చింది అమ్మవారు తల్లోయ్ తల్లోయ్ తల్లోయ్.
నరసింహని ఎవరు చెప్పినారు వస్తుంది.
ఎవరు చెప్పనక్కర్లే ఇంకా అమ్మవార్లకి.